ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. ఏప్రిల్ 19వ తేదీ శనివారం నాడు thularasi వారికి సంబంధించి మీ యొక్క నిజ స్వరూపాలు బయటపడబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా సరే ఇదే నిజమండి. మరి ఇంతకీ ఏప్రిల్ 19వ తేదీ శనివారం రోజు thularasi వారి జీవితంలో ఏం జరగబోతుంది, వీరి యొక్క నిజస్వరూపాలు ఎలా బయటపడతాయి, ఏ విధంగా బయటపడతాయి, అలాగే రాబోయే రోజుల్లో ఈ యొక్క రాశి ఫలానికి సంబంధించి గ్రహ సంచారం ఏ విధంగా ఉంది, ఇటువంటి ఎన్నో వివరాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకేం చెప్తున్నా అన్న విషయం పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుందండి. కాబట్టి ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi ఈ యొక్క రాశి వారి జీవితంలో గ్రహాల సంచారం కారణంగా రాబోయే రోజుల్లో మీరు ఊహించని మార్పులను చూడబోతున్నారు. మీకు మిశ్రమ ఫలితాలు రాబోతున్నాయి. అంటే ఒక పక్క మీకు సంతోషం వస్తున్నా కూడా మరొక్కసారి దుఃఖం కూడా రావచ్చండి. ఎందుకంటే దైనందిన జీవితంలో మనం చేసేటటువంటి పనులే మనకు తిరిగి రాబోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఏం చేస్తున్నారో ఒక్కసారి గమనించుకుంటే అవే మీకు తిరిగి వస్తాయండి. ఇక అదేవిధంగా గ్రహాల సంచారం పరంగా మీకు వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరిస్థితి బాగానే ఉంటుంది. ఉద్యోగస్తులు మీ యొక్క పై ఆఫీసర్స్ నుంచి మెప్పును సైతం పొందుతారు. వారి యొక్క ప్రశంసల వల్ల ఆఫీసులు మీకు చాలా విలువ అనేది పెరుగుతుంది. తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అందుతాయండి. అయితే ఈ సమయంలో మీరు కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్తలు వహించండి. ఇక కొత్త ఉద్యోగానికి మారాలనుకుంటే కనుక ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాతే పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి. ఎందుకనంటే ఇప్పుడు ఒక మాట చెప్పండి, జాబ్ రాకుండా ముందే మీరు కనుక రిజైన్ చేశారనుకోండి, అప్పుడు ఉన్న జాబ్ కూడా పోతుంది. రాబోతున్న జాబ్ రాకుండా ఉంటే మీరే ఖచ్చితంగా డీలా పడిపోతారు. కాబట్టి ఒక ఉద్యోగం వచ్చిన తర్వాతే పాత ఉద్యోగాన్ని మీకు నచ్చకపోతే కనుక రిజైన్ చేసేయండి. కొత్త ఉద్యోగం వచ్చింది అదే బెటర్ అనుకుంటే దానికే కంటిన్యూ అవ్వండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మీకు ఉద్యోగం చేస్తున్న వ్యక్తులు అది ఐదర్ అది గవర్నమెంట్ జాబ్ లేదు అనుకుంటే ప్రైవేట్ జాబ్ అయినా సరేనండి, ఖచ్చితంగా మీకు రాబోయే రోజుల్లో ఉద్యోగపరంగా ఎన్నో బెనిఫిట్స్ అయితే కలగబోతున్నాయండి. అదేంటి అంటే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ కూడా లభించే ఛాన్స్ కనబడుతుంది. ఈ టైంలో ఉద్యోగస్తులకు మీ కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు వస్తాయండి. ఉద్యోగంలో ప్రమోషన్ రావటం లేదంటే అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవటం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు ఎలాగన్నా తీసుకోండి అండి, ఇది మాత్రం ఖచ్చితంగా జరగబోతుంది.
ఎందుకంటే కష్టపడే వ్యక్తికి ఆ దైవం తోడుగా ఉండటం వల్ల thularasi వారికి రాబోయే రోజుల్లో ప్రమోషన్ రావటం వల్ల ఎక్కువ డబ్బును మీరు కూడబెడతారండి. రాబోయే రోజుల్లో ఆ డబ్బు మీకు చాలా అవసరం అవుతుంది. మీ యొక్క భార్యకు, లేదంటే మీ యొక్క భర్తకు, లేదంటే మీ పిల్లలకు, మీ యొక్క కుటుంబానికి, మీ చుట్టూ ఉండే వ్యక్తులకు ఆ డబ్బు చాలా అవసరం అవుతుందండి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, thularasi వారు మీకు ఉద్యోగపరంగా చాలా లాభపడబోతున్నారు. వ్యాపారస్తుల కంటే కూడా ఉద్యోగం చేసే వ్యక్తులు ఉన్నత స్థానంలో ఉండబోతున్నారు రాబోయే రోజుల్లో. దీంతో ధనపరంగా మీకు ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఈ విధంగా జ్యోతిష పండితులు చెప్తున్నారండి. ఇది మేం చెప్తున్న మాట కాదు. ఎందుకంటే ఉద్యోగ స్థానంలో మీకు గ్రహాలు చాలా అనుకూలంగా ఉంటున్నాయండి. అందుకే మీకు గ్రహాలు మీకు అనుకూలంగా ఉండటంతో జాబ్ చేసే వ్యక్తులు, గవర్నమెంట్ లేదంటే ప్రైవేట్ జాబ్ అని చేసే వ్యక్తులు మీ యొక్క తలరాత మారబోతుంది. అదేవిధంగా మిశ్రమ ఫలితాలు కూడా వస్తాయండి. ఒక్కోసారి సంతోషం వచ్చినా మరొక్కసారి దుఃఖం వస్తుంది. ఎప్పుడు ఒకలాగా జీవితం ఉండదు కదా, మారుతూ ఉంటుందన్నమాట. ఇక మీ జీవితంలో ఏ ఏ విషయాలకి కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఏ విధంగా ఉండాలి అని అనుకున్నారో అవన్నీ కూడానండి మరికొద్ది రోజుల్లో పూర్తవబోతున్నాయి. మీకు అన్ని విధాలా కూడా అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రాబోతుంది. మీ జీవితం పూర్తిగా మారబోతుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతమవుతుంది. ఇక గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారండి. అంతేకాదు, కొన్ని వ్యాపార లావాదేవీల సగంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడానండి ఈ సమయంలో మీరు పూర్తి చేయడం జరుగుతుంది. అలాగే మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం పెరుగుతుంది. ఇక ఆర్థికంగా thularasi వారికి వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదండి. ఎందుకంటే మీరు పడే కష్టానికి తగినట్టుగా తిరుగులేని విజయం మీదే అవుతుంది కాబట్టి. అవునండి, జ్యోతిష శాస్త్రం ప్రకారం అనుకూలమైనటువంటి గ్రహ సంచారం కారణంగా thularasi వారిని రాబోయే రోజుల్లో అదృష్టం వరించబోతుంది. ఈ యొక్క అదృష్టం వల్ల మీ తలరాత మారబోతుందండి. అయితే ఇది అందరికీ జరుగుతుందని కాదండి, మీలో అతి కొద్ది మందికి మాత్రమే జరుగుతుంది. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, దేవుడు విధిరాత రాస్తాడు, కానీ తలరాత మాత్రం మనమే రాసుకుంటాం. అంటే మనకి మన యొక్క రాతలో మంచి జరుగుతుంది కదా అని మనం చెడు పనులు చేసుకుంటే మంచి ఎలా జరుగుతుంది చెప్పండి? కాబట్టి మీరు మంచి చేస్తే మీకు మంచి జరుగుతుంది, మీరు చెడు చేస్తే మీకు చెడే జరుగుతుంది. మన తలరాతలు ఇది రాసి పెట్టలేదు కదా, ఇది మనకు రాదు అనుకుంటే అది మీ పొరపాటు. ఎందుకంటే మీకు అది రాదు అని అనుకున్నప్పుడు మీరు ఏదైనా సరే ఒక జాబ్ లేదంటే వ్యాపార వృత్తి ఏదైనా సరే ఒక రాదు, లేదంటే ఒక స్టూడెంట్ తనకు సంబంధించిన సీటు, లేదంటే ఇంకా మంచి మార్క్స్ సంబంధించి ఇలా ఏదైనా సరే మీరు ఒక గోల్ పెట్టుకుని ఇది మీకు రాదని అనుకుని దాన్ని ట్రై చేసి చూడండి, మీ తలరాత మీరే రాసుకోవచ్చండి. ఇది ప్రతి ఒక్కరు వక్తలు చెప్తూ ఉంటారు కదా, ప్రతి ఒక్కళ్ళు కూడా మనకి జ్యోతిష పండితులు మాత్రమే కాకుండా బయట ప్రవచనకర్తలు కూడా మనకు చెప్తూ ఉంటారు కదండి. తలరాత అనేది మన చేతుల్లో ఉంటుందండి, మనం రాసుకునే దాన్ని బట్టి మాత్రమే ఉంటుంది. మీరు ఎలా అయితే కష్టపడతారో మీ తలరాత ఆ విధంగా మారుతుంది, గుర్తుపెట్టుకోండి.
ఉద్యోగానికి సంబంధించి మీరు కష్టపడితే మీ యొక్క తలరాత ఖచ్చితంగా మారుతుంది. అదేవిధంగా వృత్తిపరంగా ఎదగాలనుకుంటే అలా కూడా మార్చుకోవచ్చు. స్టూడెంట్స్ కనుక మీరు ఇప్పుడు కష్టపడితే రాబోయే రోజుల్లో మీ తలరాతే కాదండి, మీ కుటుంబానికి సంబంధించి మొత్తం తలరాత కూడా మీ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి చదువుకునేవారు చదువు పైన దృష్టి పెట్టండి, ఒక గోల్ సెట్ చేసుకోండి, ఆ విధంగా మీరు ట్రావెల్ చేయండి. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు, మీ గోల్ ఖచ్చితంగా రీచ్ అవుతారు. మీరు ఎదగడమే కాకుండా మీ చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళు, మీ ఫ్యామిలీ మెంబర్స్, లేదంటే మీ బంధువులు ప్రతి ఒక్కరిని కూడా మీరు ఎదిగే విధంగా చేయగలుగుతారు. ఆ విధంగా ఏదైనా మీరు కష్టపడితే ఖచ్చితంగా మీకు అది సొంతం అవుతుందండి. ఇక ఈ సమయంలో మీకు అకస్మాత్తుగా అంటే అనుకోకుండా ధనాన్ని పొందే అవకాశం కూడా కనబడుతుంది. కుటుంబం, స్నేహితులతో కలిసి ఈ సమయంలో మీరు విహారయాత్రలకు వెళ్లేందుకు అవకాశాలు ఉన్నాయండి. ఇక ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. అంటే చక్కగా డబ్బులన్నీ కూడా పొదుపు చేస్తుంటారు. డబ్బు ఖర్చు చేయడం అంటే మీకు అస్సలు ఇష్టం ఉండదు కదా. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో, అంటే ఎవరికైనా సరే, అందరికీ అని కాదు, తల్లిదండ్రులు ఎవరికైనా సరే ఆస్తులు ఇచ్చుంటే అవన్నీ కూడానండి మీరు ఈ సమయంలో వృద్ధి చేస్తారు. సొంత ఇంటి కోసం ఒక ప్లాన్ వేసుకుంటారు. అదేవిధంగా మీ యొక్క సొంత ఇంటి కోసం చాలా కష్టపడతారండి. ఇక ఈ యొక్క రాశి వారికి సంబంధించి సంతానం లేక బాధపడే వ్యక్తులకు రాబోయే రోజుల్లో మీరు శుభవార్త వినేందుకు అవకాశాలు ఉన్నాయని జ్యోతిష పండితులు స్వయంగా చెప్తున్నారండి. కాబట్టి ఎవరైతే మీరు సంతానం లేక ఎన్నో ఏళ్ళు అయి ఉండి పెళ్లి జరిగి మీకు వివాహం జరిగిన తర్వాత కొన్ని రోజులకి లేదంటే ఒక నెలలకి కానీ సంవత్సరాలకి కానీ పిల్లలు పుట్టక బాధపడుతూ చుట్టుప్రక్కల వాళ్ళు, ఇంట్లో వాళ్ళు, తెలిసిన వాళ్ళ యొక్క ప్రతిసారి అడగడంతో మీరు సంతానం లేక ఇబ్బందులు పడుతున్న వ్యక్తులు రాబోయే రోజులు మీకు గ్రహాలు అనుకూలించబోతున్నాయి. కాబట్టి ఈ యొక్క thularasi వారు రాబోయే రోజుల్లో చక్కటి మీరు కమల పిల్లలకు తల్లిదండ్రులు కాబోతున్నారు. ఇది స్వయంగా జ్యోతిష పండితులు అంచనా వేసి మరి చెప్తున్నారండి. చక్కటి ఆరోగ్యవంతమైనటువంటి అందమైన బిడ్డలు మీకు కలగబోతున్నారు. అదేవిధంగా మీరు ఎప్పటి నుంచి వెయిట్ చేసినటువంటి ఈ యొక్క హ్యాపీయెస్ట్ మూమెంట్ మీ లైఫ్లో రావడంతో మీరు చాలా సంతోషంగా ఉంటారు. ఇకపోతే మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, thularasi వారికి సంబంధించి ఏప్రిల్ 19వ తేదీ శనివారం నాడు మీకు సంబంధించిన నిజ స్వరూపాలు బయటపడబోతున్నాయని. అవునండి, మీరు వింటుంది నిజమే. ఏప్రిల్ 19వ తేదీన thularasi వారి జీవితంలో అనుకోని సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి. ఎవరైతే అంటే ఎవరైనా అంటే అందరూ కాదండి, కొంతమంది మాత్రం వ్యాపారాలు చేస్తున్న వారు, ఎవరైనా భాగస్వామ్య వ్యాపారం చేస్తుంటే అటువంటి వారు మీ యొక్క పార్ట్నర్స్ను ఈ సమయంలో దొంగ దెబ్బ తీయాలని మీరు ట్రై చేస్తుంటే మీ యొక్క నిజ స్వరూపం ఖచ్చితంగా ఆపోజిట్ పర్సన్కి తెలియబోతుందండి. ఎందుకంటే ఎవరైనా ఎన్నాళ్ళు దాస్తారు చెప్పండి, ఎప్పటికప్పుడు నిజమైనది ఖచ్చితంగా బయటపడుతుంది. ఆ విధంగా మీరు చేసే మోసాన్ని ఖచ్చితంగా మీ యొక్క పార్ట్నర్ తెలుసుకోవడం జరుగుతుంది. దాంతో మిమ్మల్ని మెడబట్టుకుని బయటకు గెంటేస్తారు. ఎవరైతే మోసం చేస్తారో ఆ వ్యక్తులు మాత్రమేనండి, అందరికీ కాదు, గుర్తుపెట్టుకోండి. ఇక అదేవిధంగా ఎవరైతే ఉద్యోగంలో ఉన్నారో మీ యొక్క బాస్ను కనుక ఈ సమయంలో మీరు మోసం చేస్తున్నట్లు ఆయన కంటపడితే, అంటే ఎవరికైనా నమ్మకంతో కొంత డబ్బు ఇవ్వడం కానీ, లేదంటే ఎక్కువ వరకు అప్పచెప్పడం, లేదంటే అదర్ కంపెనీస్కి సంబంధించిన సీక్రెట్స్ను ఎంప్లాయీస్కి తెలియజేస్తే ఆ ఎంప్లాయీస్ వేరొక కంపెనీకి ఆ సీక్రెట్లను చెప్పడం, ఈ విధంగా మీరు తెలియచేయడం వల్ల మీ యొక్క నిజ స్వరూపం మీ యొక్క ఎవరైతే పై అధికారి ఉంటారో వారికి తెలిసి మిమ్మల్ని కనుక చేదరించుకునే సమయం వచ్చిందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఎప్పుడు కూడా అలాంటి తప్పులు పొరపాట్లు చేసి వారిని మాత్రం ఇరికించొద్దు.
అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క thularasiలో ప్రేమ జీవితంలో ఉన్నారో అటువంటి వారు మాత్రం ఎవరినైనా మీ యొక్క ఆపోజిట్ జెండర్ని మోసం చేస్తున్నట్లయితే గనక, అంటే అందరూ కాదు, ఎవరైనా అలా మోసం చేస్తుంటే ఈ సమయంలో ఖచ్చితంగా మీ యొక్క నిజస్వరూపం మీ లవ్లో బయటపడిపోతుందని, మీకు ఖచ్చితంగా మీ యొక్క ఆపోజిట్ జెండర్కి మీ యొక్క నిజస్వరూపం బయటపడి ఈ సమయంలో మీకు బ్రేకప్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కాబట్టి గుర్తుపెట్టుకోండి thularasi, లేట్ అయినా సరేనండి అబద్ధాలు అసలు చెప్పకండి. మీ నిజస్వరూపాలు ఈ విధంగా ఉన్నాయని మీరే బయట పెట్టుకున్నట్లయితే మీ యొక్క పరువైపోతుంది. కాబట్టి మరొక్కసారి ఇలాంటి మిస్టేక్స్ చేయకండి. సో చూసారు కదా, ఏప్రిల్ 19వ తేదీ శనివారం నాడు thularasi వారి జీవితంలో ఏం జరగబోతుంది, మీ యొక్క నిజస్వరూపాలు ఎలా బయటపడబోతున్నాయి, అదేవిధంగా ఈ యొక్క రాశికి సంబంధించి గ్రహాల సంచారం అనుకూలంగా ఉందా ప్రతికూలంగా ఉందా, ఇటువంటి ఎన్నో వివరాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.